రేవంత్ రెడ్డి ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్. జనగామ పేరు ఒప్పుకో,
ఒప్పుకో ఒప్పుకో
జనగామ పేరు ఒప్పుకో, జనగామ పేరు ఒప్పుకో.
ఒప్పుకో ఒప్పుకో. ఖబర్దార్ ఖబర్దార్
రేవంత్ రెడ్డి ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్.
రేవంత్ రెడ్డి ఖబర్దార్.
జై జనగామ,
జై జై జనగామ,
జై జనగామ,
జై జై జనగామ.
జై జనగామ, జై జనగామ, జై జనగామ, జై జనగామ, జై జనగామ, జై
జనగామ జిల్లా ఏర్పడి ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతుంది. అదేవిధంగా జనగామ జిల్లా కోసం పోరాడిన ఉద్యమకారుల మీద ఎనిమిది సంవత్సరాలుగా కేసులు అలాగే ఉన్నాయి. కేసులతోని మేము కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. జనగామ జిల్లా వస్తే జనగామ అభివృద్ధి చెందుద్ది, ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి దొరుకుద్ది, జనగామలో అన్ని సంబంధ వర్గాలు సంతోషంగా ఉంటాయని భవిష్యత్తును పణంగా పెట్టి మరి జనగామ జిల్లా కోసం కొట్లాడినాం. జనగామ జిల్లా సాధించినాం. జనగామ జిల్లా సాధించిన తర్వాత ఇప్పటి వరకు అభివృద్ధి గురించి ఒక్కడు మాట్లాడినోడు లేడు. ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. జనగామలో సిగ్నల్ లైట్లు పెట్టాలంటే పోరాటం చేయాలి, జనగామలో సుందరీకరణ చేయాలంటే పోరాడాలి, జనగామకు మెడికల్ కాలేజ్ కావాలంటే పోరాడాలి, జనగామకు B C study circle, S C study circle కావాలంటే పోరాడాలి, జనగామకు లైబ్రరీ కావాలంటే పోరాడాలి, జనగామలో రోడ్లు వేయాలంటే పోరాడాలి, జనగామలో మోడల్ మార్కెట్ కట్టాలంటే పోరాడాలి, జనగామలో డివైడర్లు కట్టాలంటే పోరాడాలి. జనగామలో ఏ పని చేయాలన్నా కానీ ప్రజలు రోడ్డు మీదకి వస్తేనే పని అవుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చైనా జనగామ అభివృద్ధి గురించి ఆలోచిస్తారంటే జనగామ అంటే కొత్త ప్రభుత్వం వచ్చి జనగామ జిల్లా తీసేస్తామని ఒకడంటాడు, జనగామ జిల్లా పేరు మారుస్తామని ఒకడంటాడు. ఒకటే అడుగుతున్నా కాంగ్రెస్ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకులారా మీరు ఒక్కసారి ఆలోచించండి. జనగామ అంటేనే బహుజన వీరులకి పురిటిగడ్డ ఇది. జనగామలో మా బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పుట్టిండు. జనగామలో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య పుట్టిండు. జనగామలో వీరమహిళ చాకలి ఐలమ్మ పుట్టింది. రైతాంగ సాయుధ పోరాట యోధుడు నల్ల నరసింహులు పుట్టిండు. భూ పోరాటం కోసం షేక్ బందగి ప్రాణాలు అర్పించిండు. ఉక్కు కథ పితామహుడు చుక్క సత్తయ్య పుట్టిండు. ఇలా ఎంతో మంది పితామహులు, ఎంతో మంది గొప్ప గొప్ప పోరాట యోధులు జనగామలో పుట్టారు. జనగామ అంటేనే తెలంగాణ రైతాంగ సాయ సాయుధ పోరాటానికి ఇది ఒక పురిటిగడ్డ. ఇప్పుడు ఎవరో ఒక్కరి పేరు పెట్టి మిగతా మానీయులను, మిగతా పోరాట యోధుల్ని అవమానిస్తారా? ఇక్కడ బహుజనులు అందరం కూడా ఐక్యంగా మేము ఉంటున్నాం. ఇప్పుడు మీరు ఒక్క పేరు తీసుకురావడం వల్ల బహుజనులం మేము మేమే కొట్టుకోవాల్సిన పరిస్థితి కాంగ్రెస్ తీసుకొస్తుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీరు బీసీ డిక్లరేషన్ పెట్టారు. బీసీ డిక్లరేషన్ ఎక్కడ పెట్టారు మీరు? బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో పెట్టారు. కామారెడ్డిలో పెట్టి రేవంత్ రెడ్డి జనగామ జిల్లా పేరు మారుస్తా అంటాడు. కామారెడ్డికి జనగామకి ఏం సంబంధం? రేవంత్ రెడ్డికి జనగామకి ఏం సంబంధం? పొన్నం ప్రభాకర్ కు జనగామకి ఏం సంబంధం?
ఏం సంబంధం లేదు. ఇప్పటి వరకు మీరు జన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జనగామ అభివృద్ధి కోసం మీరు చెప్పండి, నేను ఐదు వందల కోట్లు ఇస్తున్నా, జనగామ యువతకు ఉపాధి కల్పిస్తున్నా, జనగామ అభివృద్ధి చేస్తున్నా అని చెప్పండి. జనగామ తీసేస్తామంటే జనగామ ప్రజలు చైతన్యవంతులు. తెలంగాణ పోరాటం పుట్టింది ఇక్కడ, తెలంగాణ కోసం కొట్లాడింది ఇక్కడ నుండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా తెలంగాణ మీరు కనుక కొత్త ప్రభుత్వం కరెక్ట్గా నడిపియాలనుకుంటే మాత్రం మీరు జనగామ జోలికి రావద్దు, జనగామ పేరు మార్చొద్దు. జనగామలో పుట్టిన మేము పోరు బిడ్డలు అందరూ గొప్ప గొప్ప నాయకులందరినీ కూడా మేము గౌరవిస్తాం, కానీ జనగామ పేరే ఉండాలి జనగామ జిల్లాకు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో జనగామ పేరు మార్పు అనే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకుంటే కాంగ్రెస్ పైన తీవ్రమైన వ్యతిరేకత జనగామ నుండే, కాంగ్రెస్ భూస్థాపితం జనగామ జనగామ నుండే ప్రారంభమైందని మేము హెచ్చరిస్తున్నాం. ఒకటే, మీరు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఆలోచించి ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఇక్కడున్న కాంగ్రెస్ నాయకుల్ని మీరు అడగండి, ఒక్కరైనా జనగామ పేరు మార్చమంటారో మీరు కాంగ్రెస్ నాయకులు ఒప్పుకుంటారో అడగండి. మీరు ఇక్కడ ప్రజల అభిప్రాయం తీసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. మీరు ఒకటే, జనగామ జిల్లా పోరాటంలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మాతో కలిసి పోరాడిర్రు. మీరు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని చెప్పమనండి జనగామ జిల్లా పేరు మార్చమని. అదేవిధంగా జనగామ పోరాడుతుంటే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అన్నారు, చేర్యాలను అన్యాయంగా విడదీస్తారు, చేర్యాలను కూడా జనగామలో కలపాలి, చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేయాలని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అన్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి మేము జనగామ జేఏసీ తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పోరాటం మీకు తెలుసు, మాతో పాటు పాల్గొన్నారు, జనగామ ప్రజల కష్టం తెలుసు మీకు. మీరు ఇప్పుడు నిజంగా మీరు జనగామ ప్రజల పక్షాన ఉందామనుకుంటే ఖచ్చితంగా మీరు చేర్యాలను జనగామలో కలపండి, జనగామను పెద్ద జిల్లా చేయండి, అవసరం అనుకుంటే కొత్త మండలాలు ఏర్పాటు చేయండి. మండలాలు చేసి జనగామను ఒక బలిష్టమైన ఒక అభివృద్ధి చెందిన జిల్లాగా చేయాలని చెప్పేసి ప్రతాప్ రెడ్డి గారికి చెప్తున్నాం. మీరు ఇప్పుడు మీకు తెలుసు, మనకు జనగామ జిల్లా ఏర్పాటు అయ్యేటప్పుడు జనగామకు ఏం అన్యాయం జరిగింది, జనగామ నుండి సిద్దిపేట ఏం దోచుకపోయింది, వరంగల్, యాదాద్రి ఏం దోచుకపోయినాయి అన్నది మీ కళ్ళ మీ కళ్ళతో చూసారు మీరు. కాబట్టి మీరే జనగామ పేరు మార్పును వెనక్కు తీసుకునే విధంగా మీరు ప్రభుత్వంతో మాట్లాడాలి. మీరు వెంటనే చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేసి జనగామ జిల్లాలో కలపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ, మరోసారి జనగామ జిల్లా పేరు మార్పు వస్తే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపడతామని తెలియజేసుకుంటూ జై జనగామ,
జై జనగామ.